రత్తమ్మ వచ్చేటప్పుడే కోడల్ని మనవణ్ణి తీసుకువెళ్ళడానికి మంచి రోజు చూపించింది. ఇంకా నాలుగు రోజుల వరకు మంచిది లేదు. సారథి పట్టువల్ల వచ్చిందే కాని ఇంకా ఉండడం ఆవిడకిష్టం లేదు. అయినా మనవణ్ణి ఎత్తుకుని కోడలొచ్చేసరికి ఇల్లంతా కడిగి ముగ్గులు పెట్టించాలి. అటక మీద నుంచి ఉయ్యాల దింపించి మండువాలో కట్టించాలి. చాలా పనులున్నాయని ఆవిడ ఉండదలుచుకోలేదు. వియ్యపురాలతో కోడల్ని మనవణ్ణి పలానా రోజున తీసుకువెళతాం అని చెప్పింది. మొదటి కనుపు మూడో నెలని ఎలా పంపుతామనుకున్నారు? ఆవిడ ఎదురు ప్రశ్న వేసింది. లతని మూడో నెలనే తీసుకొచ్చారు కదా, అప్పటినుండి లత ఇక్కడే ఉంది. లత లేకపోతే ఇల్లు చిన్నబోయింది. నాలుగైదు నెలలు పోయాక మళ్ళీ తీసుకొచ్చుకుందరుగాని ఇప్పుడు మాత్రం అభ్యంతరం చెప్పకండి అంది. రత్తమ్మ అభిమానంగా అమాయకంగా చెప్తుంటే ధనమ్మకి చిరాకేసుకొచ్చింది. ఆవిడతో మాట్లాడడమే ఇష్టం లేనట్టు మౌనంగా ఉండిపోయింది. అమాయకురాలైన రత్తమ్మ ఆ మౌనాన్ని అంగీకారంగా తీసుకుంది. ఈ నాలుగు రోజులు ఉండి లతని పిల్లాన్ని తీసుకురా, నేను ఇంటి దగ్గర అన్నీ చూస్తాను అని కొడుకుతో చెప్పింది. ఆవిడ ఉన్నంతసేపు మనవడి దగ్గరే ఉండి ముద్దులాడసాగింది. ఆవిడ అలా ముద్దులాడుతుంటే ధనమ్మకి కంపరం పుట్టింది. లత కూడా అలా బాబుని ముద్దు పెట్టుకోవడం నచ్చలేదు. భాస్కర్కి పిల్లలంటే చాలా సరదా. అతను కూడా బొద్దుగా ఉన్న బాబుని అస్తమాను ఎత్తుకునేవాడు. సుగుణ, బాబు బాగున్నాడు కదూ అంటూ కన్నుగీటాడు. సుగుణకి ఎవరైనా చూస్తారేమోనని భయం అతన్ని మోచేత్తో పొడిచింది. బాబుని చూడగానే పుష్ప వదిన మీద అలక మరిచిపోయింది. బాబుని ఒక్క క్షణం కూడా వదిలేది కాదు. లతతో అంది, వదినా, ఇంట్లో పని అమ్మ నువ్వు చూసుకోండి, బాబు పనంతా నేనే చూస్తాను. ఇంకింట్లో ఒక్క పని కూడా నేను చేయను. లత మాట్లాడలేదు. ఏదో పని వంకతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇది సారథి తప్ప ఎవరూ గ్రహించలేదు. బాబు పుట్టాక లతందం రెట్టింపైనట్టుగా ఉంది. ఇంత అందమైన లతకి ఆలోచించే శక్తి, మంచి మనసు ఇస్తే ఎంత బాగుండేది అనుకున్నాడు సారథి. రత్తమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్లతోనే సుగుణ, భాస్కర్ కూడా వెళ్ళిపోయారు. అందరూ ఉండగా లతకి చెప్పడానికి ఎలాగో ఉండదు. అన్నీ లతతో వివరంగా మాట్లాడొచ్చని సారథి ఆగిపోయాడు. బావమరుదులు సారథిని ఎంతో గౌరవిస్తారు. వాళ్ళంటే సారథికి గౌరవమే. రాజారావు గారు అల్లుడితో పైకి గౌరవంగానే మాట్లాడుతున్నారు. ధనమ్మకి ఏ వెరుపు లేదు. సారథి కూతురు మాట వినలేదు. కూతుర్ని సుఖపెట్టదలుచుకోలేదు. అలాంటి వాడంటే తనకేం లెక్క అనుకుంది. ఆవిడ ముభావంగానే ఉంది. సారథికి ఎవరు ఎలా మాట్లాడినా అతనికి లెక్కలేదు. అతనికి లత మాటలు అభిప్రాయాలే లెక్క. అందరూ వెళ్ళిపోయాక మర్నాడు లతతో అన్నాడు, అమ్మ మీ అమ్మ నాన్నగారులతో చెప్పిందట, మనం ఆదివారం బయలుదేరి వెళదాం.
లత మాట్లాడలేదు. బాబు చేతివేళ్లు రాస్తూ బాబునే చూస్తూ ఉండిపోయింది. ఏం లత? లతనే రెప్పవేయకుండా చూస్తున్నాడు. మిమ్మల్ని నేను సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాను, తలెత్తకుండానే అంది. అవును అందామనుకున్నాడు. కానీ లత ఏం చెప్తుందో అన్నట్టు, ఏం అర్థం కాకపోవడం ఏమిటి? ఏ విషయంలో అర్థం చేసుకోలేకపోతున్నావు? సౌమ్యంగానే అడిగాడు. అదే, నేనంటే ఎంతో ప్రేమంటారు. నిజంగా ప్రేమే ఉంటే నా కోసం ఏం చేశారు? ఏం చేయలేదు? వెంటనే అడిగాడు. లత మాట్లాడలేదు. చెప్పు లత, ఏం చేయలేదు? నాకు సాధ్యమయ్యేవన్నీ చేశాను. మీకు కూడా నచ్చితే చేస్తారే గాని నా కోసం నాకు బాగా ఇష్టమైంది చేస్తేనే నాకు తృప్తి. మిమ్మల్ని నేను అడిగింది ఒకటి, ఆ ఒకటి మీరెందుకు చేయరు? ఆ వెంకటేశం గారు ఈ బట్టల వ్యాపారం చేసి రెండు మేడలు కట్టాడు. ఖరీదైన కారు కొన్నాడు. మొదట్లో కట్టుకోవడానికి సరిగ్గా బట్టల్లేక ఎంతో బాధపడేవారట. అలాంటి అనుభవజ్ఞుడు పిలిచి తనతో చేయి కలపమంటే కూడా మీ పట్టుదల మీదే ఉన్నారంటే నిజంగా మీరు నాకు అర్థం కావడం లేదు. మొదట్లో మీరేమన్నారు? నా అలవాట్లేంటో చెప్పమన్నారు. నా ఇష్టాలు మీ ఇష్టాలు తీర్చడంలో ఇముడున్నాయన్నారు. ఏది? లత, నువ్వు చెప్పింది వినలేదని నీ మీద నాకుండే ప్రేమనే శంకిస్తున్నావా? ఉద్యోగం లేక వెనక తినడానికి ఏమీ లేక అప్పుడు నువ్వు చెప్పిన మాట వినకపోతే ఇప్పుడు నువ్వు చెప్పిందంతా కరెక్టేనని ఒప్పుకుంటాను. మనకేం లోటు? ఇల్లుంది, పొలం ఉంది, తోటుంది, మంచి లాభాలొస్తున్నాయి, అప్పులన్నీ తీరిపోయాయి. ఇక ముందు ఉండే బాధ్యతలు కూడా అట్టే లేవు. పోనీ ఇంట్లో ఏమైనా గొడవలా అంటే అవేమీ లేవు. నువ్వంటే బాబంటే అందరికీ ప్రాణం. ఇంక నీకు ఇబ్బందేముంది? బాబు విషయం గురించే నేను బాగా ఆలోచిస్తున్నాను. ఏంటి? అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. బాబు భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను. మీకు కూడా బాబు బాధ్యత ఉంటుందని అనుకున్నాను, నిష్ఠూరంగా అంది. లత, బాబుకేం లోటు? బాబుని నేను నిర్లక్ష్యం చేస్తానా? ఆశ్చర్యంగా అడిగాడు. బాబు భవిష్యత్తు మీద మీకు శ్రద్ధుంటే ఇలా ఎందుకు మాట్లాడతారు? ఆ పల్లెటూరులో ఆ వాతావరణంలో బాబు ఎదుగుదల ఎంత గొప్పగా ఉంటుందో ఒకసారైనా ఆలోచించారా? మొదటి నుండి ఇంగ్లీష్ మీడియంలో వేస్తే ఒక క్రమశిక్షణగా చదువుతారు పిల్లలు. సారథికి లత అమాయకత్వానికి నవ్వొచ్చింది. మేమంతా చదువుకోలేదా? అయినా ఇంకా ఐదేళ్ల మాట. అప్పటికి ఆ ఊళ్ళోనూ ఇంగ్లీష్ మీడియం వస్తుందేమో. లేకపోతే మనలాంటి వాళ్ళు పది మంది కలిసి ఆ ప్రయత్నం చేద్దాం. ఇప్పటినుండి ఆ దిగులెందుకు లత? తమ్ముళ్ళకి చదువు చెప్పించిన వాణ్ణి బాబుకి చెప్పించినా? అంతకీ బాబు హాస్టల్లో ఉండి చదువుకోలేడని నువ్వు అనుకుంటే అప్పుడు నిన్ను బాబు దగ్గర ఉంచుతాను, సరా? నువ్వు నా కంటి వెలుగైతే బాబు నా ప్రాణం, నా ఊపిరి. బాబు ఒంటి మీద చేయి వేస్తూ అన్నాడు. వేణు చదువైపోయిన వెంటనే టెంపరీ అయినా ఆ ఉద్యోగంలో చేరలేదా? అయ్యో, ఇన్నాళ్ళు అన్నయ్య వ్యవసాయం చేశాడే, ఇప్పుడు మనం కొన్నాళ్లు సహాయం చేద్దాం అని అనుకున్నాడా? తన సంగతి తను చూసుకోలేదా? మిమ్మల్ని మీ వాళ్ళని చూడొద్దాం లేదుగా, వాళ్ళకి నెలకింతని పంపిస్తే సరి.
నిన్ను బాబుని ప్రేమగా చూసుకోగలను. మిమ్మల్ని ఎవరూ ఏమీ అనకుండా మీకు ఏ మాట రాకుండా చూసుకోగలను. కానీ నేను ఆ ఊరు విడిచి, నా ప్రాణంతో సమానమైన ఆ తోటను విడిచి నేను రాలేను. నెమ్మదిగానే చెప్పినా తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పాడు. తను ఇంత ఇదిగా చెప్పినా అతనంత ఖచ్చితంగా ఇంకా తిరుగులేదు అన్నట్లు అతని అభిప్రాయం చెప్పేసరికి లత మనసు దెబ్బతిన్నట్టయింది. నేను ఆ ఊళ్ళో ఉండలేను. ఎవరైనా పల్లెటూరు నుండి సిటీకి రావాలని కుతూహలపడతారు గాని ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అక్కడికి వెళ్లాలని ఎవరూ కోరుకోరు. తన అభిప్రాయం నిర్మోహమాటంగా ఖచ్చితంగా చెప్పేసింది. అతను క్షణం తెల్లబోయిన మాట నిజం. ఇది అనుకున్నదే అయినా బాబు గురించి లత సందేహాలు తీరిపోయాయి కాబట్టి కాస్త వివేకంగా ఆలోచిస్తుందనుకున్నాడు. మూడు నెలల బాబు భవిష్యత్తు గురించి ఆలోచించేదానివి అది పల్లెటూరని, అక్కడే నేను వ్యవసాయం చేస్తున్నానని, నన్ను చేసుకుంటే నువ్వు అక్కడే ఉండాల్సొస్తుందని నువ్వు ఆలోచించలేదా అని అడిగాడు. అప్పుడే చెప్పానుగా, డాడీకి పలుకుబడుంది, మీరు చదువుకున్నారు, మీరు ఉద్యోగం చేస్తారని అనుకున్నాను గాని నేను చెప్పిందే వేదం, పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అంటారని నాకు తెలీదు. నేనంటే మీకెంతో ప్రేమని భ్రమపడ్డాను. అలా భ్రమపడ్డంలో నా కోసం ఏమైనా చేస్తారనుకున్నాను. అది పొరపాటని ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయింది. పోనీ ఎంత పెట్టి పుడితే అంతే, లేనివి ఎక్కడి నుండొస్తాయి? తను ప్రేమించినంత భర్త దగ్గర నుండి ఏ ఆడపిల్లైనా కోరుకుంటుంది. నేను అదే కోరుకున్నాను. అది నాకు అందని అదృష్టం. దుఃఖంతో గొంతు భారమైపోగా గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయింది. లత వెళ్లిన వైపే చూస్తుండిపోయాడు సారథి. తను వ్యవసాయం మానేయంటే మానేయాలి. అలా చేస్తే ప్రేమ ఉన్నట్లు. తను బిజినెస్ చెయ్యి అంటే చెయ్యాలి. అప్పుడు బాబు బాధ్యత తనకి పట్టినట్టు. అంతేగాని మొదట్నుండి భర్త పరిస్థితి ఏమిటి, ఎలాంటి ఒడిదుడుకుల నుండి నిలదొక్కుని ఇప్పుడిలా తేలిగ్గా గాలి పీల్చుకుంటున్నాడు అన్న ఆలోచనే లేదు. తనని భర్త ఎంత ప్రేమిస్తున్నాడు అన్న గ్రహింపు లేదు. అతను లేచి ఉయ్యాల దగ్గర నిలబడ్డాడు. బాబు నోరంతా తెరిచి నిర్మలంగా నవ్వాడు, కాళ్ళు చేతులు ఆడిస్తూ. ఆ నవ్వు చూసేసరికి సారథి తన బాధని మరిచిపోయాడు. బాబూ, నీ నవ్వే నాకు కొండంత నిబ్బరాన్నివ్వాలి. నీ నిర్మలమైన ఈ నవ్వునే నేనెప్పుడూ గుర్తుంచుకుంటాను. నువ్వు పెద్దవాడివయ్యాక నన్ను అర్థం చేసుకుంటావు కదూ? అంటూ నవ్వుతూ కాళ్ళు చేతులు సంతోషంగా ఆడించాడు. బాబుని ఉయ్యాల్లోంచి లేవదీసి ఎత్తుకున్నాడు. మెత్తగా దూదిలా ఉన్న బాబు శరీరం తాకుతుంటే అతని మనసుకెంతో హాయిగా ఉంది, ఆనందంగా ఉంది. ఈ హాయిని ఆనందాన్ని రోజూ అనుభవించే అదృష్టం తనకి లేదు. అతను బాధగా నిట్టూర్చాడు. బాబుని భుజం మీద వేసుకుని ఆ గదిలో పచార్లు చేయసాగాడు. బాబు సారథి భుజం మీద కాసేపు ఆడుకుని అలాగే నిద్రపోయాడు. బాబు తల భుజం మీద నుంచి జారిచేస్తుంటే తీసుకొచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. బాబు నిశ్చింతగా నిద్రపోతున్నాడు. ఆ ముఖం ఎంతో నిర్మలంగా ఉంది. సారథి బ్యాగులో బట్టలు సర్దుకున్నాడు. లత కోసం అతను ఎదురుచూస్తూ కూర్చున్నాడు.
గంటయింది, అయినా లత రాలేదు. అతను లేచి నిలబడ్డాడు. నాలుగడుగులు వేసేసరికి లత అప్పుడే వస్తోంది. అతన్ని చూసి క్షణంలో సగం సేపాగి వెంటనే బాబు ఉయ్యాల దగ్గరకొచ్చింది. బాబుకి పాలు పట్టి చాలాసేపయింది. బాబు ఏం చేస్తున్నాడో అనొచ్చింది. సారథి లతకేసి చూశాడు. లత ముభావంగానే ఉంది. సారథి ఉయ్యాల దగ్గరకొచ్చాడు. బాబుని తదేకంగా చూశాడు. లత వంచిన తల ఎత్తలేదు. ఎంతసేపు నిలబడినా అక్కడి నుండి తనకి కదలాలని ఉండదని తెలుసు. బాబుని తాకాలనుంది. నిద్రలో ఉన్న బాబు ఒంటిమీద చేయి వేస్తే లేస్తాడేమోనని భయం. పోనీ బాబు లేచాక వెళదామంటే అప్పుడు అసలు బాబుని వదిలిపెట్టి వెళ్లాలనిపించదు. మనసుని గట్టిపరుచుకుని వెనక్కి తిరిగాడు. బ్యాగ్ అందుకుని లతకేసి చూశాడు. లత బాబునే దీక్షగా చూస్తోంది. లత నెమ్మదిగా పిలిచాడు. తల నెమ్మదిగా ఎత్తింది. నేను వెళుతున్నాను. అతని గుండె పట్టుకుంది. లతకి చెప్పలేనంత దుఃఖం వచ్చింది. అతని కంటపడ్డం ఇష్టం లేక వెంటనే చూపులు బాబు మీదకి మళ్లించుకుంది. నీ మనసు మారితే నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు బాబుని తీసుకుని రావచ్చు. నాది చంచలమైన మనసు కాదు, ఆలోచించుకునే మాట్లాడాను. మీది మాత్రం మీ మనసు రాయికన్నా కఠినమని ఇప్పుడే ఈ క్షణంలో బాగా అర్థమైంది. దుఃఖంతో పేదాలు అదురుతుండగా రోషంగా అంది. ఆ మాట నేను ఎప్పుడో అనాల్సింది, కానీ నేను అనలేదు. పరిస్థితులన్నీ అంత వివరించి చెప్పినా బస్తీ మోజులో పడి ఇంత కఠినంగా ప్రవర్తించావు. అయినా నేనా మాట నిన్ననలేదు. నాకు బస్తీ మోజా? నేనేం బస్తీ ముఖం ఎరగనా మోజుపడ్డానికి? ఎక్కడే పుట్టి పెరిగిందాన్ని నేను మోజుపడ్డమేమిటి? మీరు చెప్పినట్టు వినలేదని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. తెల్లగా ఉండే లత ముఖం ఎర్రగా అయిపోయింది. పోనీ వెళ్లే ముందు మనిద్దరం దెబ్బలాడుకోవడం ఎందుకు? నీ ఇష్టం, నీ అభిప్రాయాలు నీవి. నా ఇష్టం వచ్చిన విధంగా నువ్వు నడిచి తీరాలని నిర్బంధించలేదుగా. లతకి తన మాట సారథి ఒక్కటే వినలేదని చాలా బాధగా అవమానంగా ఉంది. దుఃఖంతో ఏమీ మాట్లాడలేకపోయింది. నేను వెళతాను. లత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సారథి భారంగా అడుగులు వేస్తూ బయటికి వెళ్ళిపోయాడు. నాలుగైదు నెలలు గడిచిపోయాయి. మొదట్లో లత కొంచెం బాధపడింది. తర్వాత బాబు ఆటపాటలతో తన బాధని మరిచిపోయింది. బాబు ఆటపాటలు చూసి మురిసిపోయే అదృష్టం అతనికి లేదు. ఆ చెట్టు చేమల్లో, ఆ గొడ్డు గోదాముల్లో, ఆ మట్టిలోనే ఆయనకి ఆనందం లభిస్తుందేమో. తను అది భరించలేదు. ఆయన వాటిని వదలరు. ఇంక బాధెందుకు? మొదట్లోనే అన్నీ విచారించుకోకపోవడం తప్పయింది. ఒక్కసారి చూడగానే మనిషిని అర్థం చేసుకున్నాననుకోవడం శుద్ధ తప్పు. ఆ తప్పు తను చేసింది. తను తప్పు చేసి బాధపడ్డమెందుకు అనుకుంది. సారథి మొదట తల్లికి ఇంకో నెల రోజులు ఉంచుకుంటారు అన్నాడు. ఆవిడికది నిజమే అనిపించింది తను అడిగినప్పుడు ధనం మండంతో. కాని తర్వాత తల్లిని ఎలా నమ్మిస్తాడు? బాబుకి ఐదో నెల రాగానే మళ్లీ ముహూర్తం పెట్టించబోయింది. ఇక దాచి ప్రయోజనం లేదనుకున్నాడు. ఎందుకమ్మా, మనం పెట్టించిన ముహూర్తం వాళ్ళకి నచ్చలేదు, వాళ్లే చూసుకుంటారులే, ఉత్తరం వస్తే వెళ్ళి తీసుకొస్తాను. ఆవిడ తెల్లబోయింది. అదేమిట్రా, పిల్లని తీసుకురావాల్సిన బాధ్యత మంది, మీరు పిల్లని తీసుకువెళ్ళండని ఎవరైనా రాస్తారా అంది.
మన అలవాట్లకి వాళ్ళ పద్ధతులకి చాలా తేడా ఉంది. మనం ఇంకా పాతకాలంలో ఉన్నాం, అందుకే అలాంటివన్నీ పాటిస్తున్నాం. అక్కడ అలా కాదు. భర్త దగ్గరికి వెళ్లాలనుంటే వెంటనే బండెక్కొచ్చేస్తారు. ఉత్తరాలు రాయడం, జవాబులు రాయడం, ఎవరో వెళ్ళి తీసుకురావడం అక్కడ వాళ్ళకి చేదస్తాం. అయినా ఆవిడికి పూర్తిగా అర్థం కాలేదు. ఊళ్ళో అందరూ అడుగుతున్నారు. అదే మాట ఓసారి కొడుకుతో అంది. ఏదో ఒకటి చెప్పు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆవిడ నోరు తెరచుకుని చూసింది కొడుకు వెళ్ళిన వైపు. వేణు పెళ్లి కుదిరింది. ఆ అమ్మాయి ఓ ఫ్రెండు చెల్లెలు. వాళ్ళు మాట్లాడడానికి వచ్చినప్పుడు పెళ్లి చూపులకి వెళ్లాలనుకుంటే నేను చూడకర్లేదు, బాబాయ్ నువ్వు చూసిరండి అన్నాడు. అమ్మ అంటూ వేణు మాటలు చెప్పాడు. పిల్ల వాడికి నచ్చినప్పుడు ఇంకా ఉన్నవాళ్లదేముంది, ఇంకా పెళ్లి చూపులంటూ వెళ్ళడం ఎందుకు అన్నాడు. ఆ కుటుంబం అది ఏంటో చూడొద్దు సంశయంగా అంది. ఆ పిల్ల వాడికి నచ్చింది, అక్కడ మాటిచ్చొచ్చాడు. అయినా పిల్ల మంచిదవ్వాలిగాని ఆ కుటుంబంతో మనకేం పని? సరే అని పుష్పది వాడిది కలిపి చేయొచ్చు అనుకున్నాను నిట్టూర్చింది. పుష్ప చదువుకుంటోంది కదమ్మా, చేద్దాం, తొందరేముంది అన్నాడు. సరే అంది ఇంకేమీ అనలేక. తర్వాత మళ్ళీ అంది, అబ్బాయ్ నువ్వు ముందు వెళ్ళి లతను తీసుకురా, మనం పంపమన్నప్పుడు వాళ్ళు పంపలేదని అలా ఊరుకోకూడదు. చూద్దాం అన్నాడు. చూద్దాం కాదు, రేపే వెళ్ళి తీసుకురా. ఇప్పుడు వెళ్ళడానికి నాకు కుదరదు అనేసి వెళ్ళిపోయాడు. రత్తమ్మకి ఇప్పుడు అసలు సంగతి చూచాయిగా అర్థమైంది. ఇద్దరూ ఏమైనా దెబ్బలాడుకున్నారా? చాలా అన్యోన్యంగా ఉండేవారే. ఏదో ఇద్దరి మధ్య మనస్పర్ధ వచ్చిందని మాత్రం గ్రహించింది. ఆవిడ జీవితంలో ఇంతవరకు ఎవరికీ ఎప్పుడూ ఉత్తరం రాసి ఎరుగదు. ఆవిడ రెండు రోజులు సారథి దగ్గర లతని బాబుని తీసుకురావడం గురించి కదిపింది. అతను ఆ విషయాన్ని తప్పించుకున్నట్టుగా మాట్లాడాడు. ఆవిడ చాలా తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చింది. తను రాసినట్టుగా వియ్యపురాలకి పుష్పచేత ఉత్తరం రాయించింది. ఈ సంగతి పుష్పని ఎవరికీ చెప్పవద్దంది. ఆ ఉత్తరం అందుకున్న ధనమ్మ భర్తతో కూతురుతోనే చెప్పింది. వాళ్ల రెండో కొడుకు కరుణాకర్ పెళ్లి కుదిరింది. వేణు పెళ్లి ముహూర్తం పది రోజుల ముందు ఆ ముహూర్తం పెట్టుకున్నారు. రత్తమ్మ ఉత్తరం అందగానే ఆవిడ మళ్లీ ముహూర్తం మార్పించింది. వేణు పెళ్లి ముహూర్తం రోజునే పెడదామనుకుంది, కుదరలేదు. రెండో రోజు కుదిరింది. ఆడపెళ్లివారు అప్పటికీ మాకు ఇబ్బంది అని ఏదో చెప్పబోయారు. ఈ ముహూర్తానికి మా పెద్దమ్మాయి రావడానికి కుదరదు, ఇంటి ఆడపడుచు రాకుండా పిల్లాడి పెళ్లి ఎలా చేస్తాం అని దబాయించింది. ఏమీ అనలేక వాళ్ళు సరే అన్నారు. నాకు కట్నం తీసుకోవడం ఇష్టం లేదన్నయ్యా, కానీ వాళ్ళు వినలేదు, పదివేలు ఇచ్చారు అని పర్సులోంచి చెక్కు తీశాడు. నీ దగ్గరే ఉన్ని అన్నాడు సారథి. వేణుకి మనసులో సంతోషంగా ఉన్నా అదేం నీ దగ్గరే ఉన్ని, ఏదైనా అవసరం వస్తే అంటూ అందివ్వబోయాడు. ఆ అవసరం రాదని అనుకుంటున్నాను, అవసరమైతే తప్పకుండా తీసుకుంటాను మృదువుగా తిరస్కరించాడు. కొద్ది క్షణాలు ఆగిన వేణు స్కూటర్కి బుక్ చేద్దామనుకుంటున్నాను అన్నాడు. అదొచ్చేసరికి ఐదేళ్లో పదేళ్లో పడుతుంది, అంత సరదాగా ఉంటే కొనేసుకోకూడదు. వేణు అన్నగారి ముఖంలోకి చూశాడు. ఆ కళ్ళల్లో కోపంగాని వెటకరంగాని ఏమీ లేదు, మామూలుగానే చెప్తున్నాడు.
ఏదైనా అవసరం వస్తే మనకి కష్టం కదా అని నసిగాడు. ఇప్పుడు అంత అవసరం ఏమీ లేదు, వెళ్ళి సంతోషంగా కొనుక్కో అంటూ భుజం తట్టాడు. వేణు సంతోషంగా వెళ్ళిపోయాడు. సారథి చాలా ఆలోచించి పట్టుదల పెట్టుకోకుండా లతకి ఉత్తరం రాశాడు. వేణు పెళ్లి కుదిరినట్టు ముహూర్తం ఎప్పుడో అన్నీ వివరంగా రాశాడు. బాబు ఏమంటున్నాడు, బాగా అల్లరి చేస్తున్నాడా, మాటలొచ్చాయా, ఇలా ఎన్నో మాటలు బాబు గురించి రాశాడు. బాబు గురించి రాస్తుంటే అలా రెండు పేజీలు నిండిపోయాయి. వారం రోజుల తర్వాత లత ఉత్తరం రాసింది. కరుణాకర్ పెళ్లి కుదిరిందని, ముహూర్తం పలానప్పుడు అని. బాబు బాగా ఆడుకుంటున్నాడు, మాటలింకా రాలేదు అని రెండు మాటలు రాసింది. బాబు గురించి మూడు నాలుగు పేజీలు రాస్తుందని ఆతృతగా ఎదురుచూసిన సారథికి చెప్పలేనంత నిరుత్సాహం కలిగింది. ఆ పూట చాలా తిక్కతిక్కగా అనిపించింది. ఎప్పుడూ పాలేర్లను విసుక్కోని సారథి ఆ పూట అకారణంగా విసుక్కున్నాడు. వాళ్లు కొంచెం ఆశ్చర్యపోయినా ఎప్పుడూ పల్లెత్తు మాటనని యజమాని అలా విసుక్కునేసరికి తమ వల్ల ఏం తప్పు జరిగిందా అని పదే పదే ఆలోచించుకున్నారు. ఈ పూట తన మనసు బాగలేదని గ్రహించిన సారథి ఇంటికి కూడా వెళ్లబుద్ధి కాక కాలవగట్టమట నడవసాగాడు. తెలుసున్నవాళ్లు పలకరిస్తే నాలుగు మాటలు మాట్లాడి తిన్నగా వచ్చి లాకుకి కాస్త దూరంలో కూర్చున్నాడు. హోరుమంటూ తెల్లని నురగలు కక్కుతూ పొంగి పొరలే నీటి ప్రవాహాన్ని తదేకంగా అలాగే చూస్తూ చీకటి పడే వరకు కూర్చున్నాడు. బాబు గురించి లత ఎన్నో మాటలు రాస్తుందని తహతహగా ఎదురుచూశాడు. బాబుని గురించి తను అన్ని సంగతులు రాస్తే అన్నింటికీ ఒక్కటే జవాబుగా ఆడుకుంటున్నాడు, మాటలు రాలేదు. ఎంత నిర్లక్ష్యంగా రాసింది! ఒక చిన్న విషయానికి ఇంత కక్ష, ఇంత పట్టుదల. అతను బాధగా కణతలు నొక్కుకున్నాడు, నుదురు రాసుకున్నాడు. బాబు ఈ పాటికి ఎంత ఎదుగుంటాడో, ఈ పాటికి ఎలాంటి పనులు చేస్తూ అల్లరి చేస్తూ ఉంటాడో ఊహించుకున్నాడు. లత పుస్తకం చదువుకుంటుంటే బారుగా ఉన్న లత జడ పట్టుకుని లాగుతాడు. చాలా శ్రద్ధగా చదువుకుంటున్న లత బాబుని కళ్ళెరజేసి చేతిలో పుస్తకం పక్కన పెట్టి బాబు చేతిలో చిక్కడిన తన జడని విడదీసుకుంటుంది. బాబు బుద్ధిగా తల్లి జడ వదిలేసి లత పక్కన పెట్టిన పుస్తకం తీసుకుంటాడు. తన చిన్నారి రెండు చేతులతో పేజీలు గట్టిగా పట్టుకుంటాడు. ఆ పుస్తకం బాబెక్కడ చింపేస్తాడోనని లత భయపడి కొడతానన్నట్లు బెదిరించి కళ్ళెరజేస్తుంది. బాబు నోరంతా తెరిచి నవ్వుతాడు. అప్పుడు అప్పుడు లత వాణ్ణి ఎత్తుకుని గుండెలు కదుముకుంటుంది. ఆ నవ్వు చూసి పరవశించిపోతుంది. అదే కనుక ఇద్దరూ ఐకమత్యంగా ఉంటే అలాంటప్పుడు లత బాబుని కళ్ళెరజేయగానే తను బాబుని ఎత్తుకుంటాడు. లతని కోపడతాడు. నీకు బాబు కన్నా ఈ పుస్తకాలెక్కువ అని వాడు పుట్టినప్పటి నుండి నన్ను తెగ తిట్టేస్తున్నారు, మనిద్దరికీ తగులు పెడుతున్నాడు అంటూ కోపం నటిస్తుంది. కాదోయ్, వాడి ముఖం చూసి ఆ మాటను అంటాడు తను. లత బాబుకేసి కోపంగా చూస్తుంది. వాడు కిలకిలా నవ్వుతాడు. అప్పుడు లత పరవశించిపోతుంది. తను గర్వంగా నవ్వుతాడు. ఇద్దరూ సమానంగా పంచుకోవాల్సిన ఆనందం లత ఒక్కతి అనుభవిస్తోంది. చీకటి పడిపోతోంది. సారథి నెమ్మదిగా లేచి ఇంటిదారి పట్టాడు.
వేణు పెళ్లి బ్రహ్మాండంగా జరిగింది. లత పెళ్లికి రాలేదు. ఆ కుటుంబం తరపున సోమేశ్వర్ ఒక్కడు ముహూర్తం టైంకి వచ్చి వెళ్ళాడు. వెళుతూ అందరూ కరుణాకర్ పెళ్లికి తప్పకుండా రావాలని పేరు పేరునా చెప్పాడు. వచ్చిన చుట్టాలందరూ లత రాకపోవడాన్ని చాలా ఆశ్చర్యం ప్రకటించారు. రత్తమ్మ మర్నాడే అన్నగారి పెళ్ళని, పసిబిడ్డతో ఇటు అటు తిరిగితే పిల్లాడు నలిగిపోతాడని రాలేదని సర్ది చెప్పినా ఎవరికీ నమ్మబుద్ధి కాలేదు. కొంతమందికి అనుమానం రానే వచ్చింది. భాస్కర్ ఆశ్చర్యంగా సుగుణ్ణి అడిగాడు. ఏమో మరి, బాబు పుట్టాక అసలు రాలేదట అంది. సుగుణ కూడా చాలా బాధగా ఉంది. ఇలాంటి విషయాలంటే కుతూహలం గలవాళ్లు చెవులు కొరుక్కున్నారు. లోకనాథం గారు అంతా గ్రహించారు. ఆయన కొడుకు కోడలతో వచ్చినప్పుడే లత విసుగుని గ్రహించాడు. ఏదో చిన్నతనం కొత్త అని సరిపెట్టుకున్నాడు. ఇదంతా నేను చేసిన తప్పేమో అనిపిస్తుందక్కయ్యా, బాధగా అన్నాడాయన రత్తమ్మ దగ్గర. నువ్వేం చేసావు మధ్య అందావిడ. వాడు మొదట్నుంచి మొత్తుకుంటూనే ఉన్నాడు. అక్కడ అంత ఆధునిక అలవాట్లకి అలవాటు పడ్డ అమ్మాయి ఇక్కడ ఈ వాతావరణానికి అలవాటు పడగలదా అని. ఆ అమ్మాయిని అడగకుండా, ఆ పిల్ల ఇష్టపడకుండా ప్రయత్నం చేస్తారా అనుకున్నాను గాని ఇలా జరుగుతుందనుకోలేదు. మంచి మనసున్న సారథి మనసు ఇంత బాధపడుతుంది అని ఆయనకి చాలా బాధగా ఉంది. లత వేణు పెళ్లికి రాదని సారథి ఊహించినైనా ఊహించలేదు. కనీసం నాలుగు రోజుల ముందు లోకుల కోసమైనా వచ్చి పెళ్ళవగానే వెళ్ళిపోతుందనుకున్నాడు. వీధిలో ఏ వాహనం ఆగినా అతని కళ్ళు వీధి గుమ్మంకేసి ఆతృతగా చూసేవి. ఏ రిక్షానో బండో ఆగేది. దానిలోంచి ఏ బంధువో దిగేవారు. తన బాధని గుండెల్లోనే దాచుకుని పైకి నవ్వుతూ వచ్చిన వారిని ఆహ్వానించేవాడు. సారథి బాధ రత్తమ్మగారు లోకనాథంగారు గ్రహించేశారు. పాలానా సంగతి అని నోరు విప్పి పైకి ఎవరికీ చెప్పలేదు సారథి. ఇంతే అయ్యుంటుంది అని వాళ్లు గ్రహించారు. మర్నాడు భాస్కర్ సుగుణతో పాటు రాముని కరుణాకర్ పెళ్లికి పంపాడు. భాస్కర్కి చాలా బాధగా అనిపించింది. సుగుణ, మీ అమ్మగారిని అసలు సంగతేమిటో అడగలేకపోయావా అన్నాడు. అడిగాను. అన్నయ్య ఏమీ చెప్పలేదట. ఇద్దరూ కలిసిమెలిసే ఉండేవారట. పురిటికి వెళ్ళాక వదిన మళ్లీ రాలేదట. ఏం జరిగిందో మరి అంది. సుగుణకి అక్కడికి పెళ్లికి వెళ్లాలంటేనే భయంగా ఉంది. అక్కడి వాళ్ళు ఏమంటారో, అసలు ఏం జరిగిందో తనకి తెలీదు. తను ఇప్పుడు బాధపడి ప్రయోజనం లేదు. తను మొదట భయపడిందే జరిగింది. పెళ్ళైన కొత్తల్లో తను అనవసరంగా భయపడ్డానని నవ్వుకున్నాడు. కాదు, నువ్వేం పొరబడలేదు. ఇది సత్యమంటూ నిజం కళ్ల ముందు నాట్యం చేస్తోంది. తను ఆ రోజు విజయవాడ వెళ్ళకపోయినా బాగుండేది. ఒకవేళ వెళ్ళినా కాస్త నిదానంగా మరోసారి ఆలోచించినా బాగుండేది. తను చాలా తొందరపడ్డాడు. చంటిపిల్లాళ్లా ఆలోచన లేనివాళ్లా ప్రవర్తించాడు. ఇదంతా తన తప్పే అని మనసుకి సర్ది చెప్పుకున్నాడు సారథి. అది వరకటికన్నా శ్రద్ధగా దీక్షగా తోట పని చూసుకోసాగాడు. ఆ చెట్ల నీడలో తిరుగుతూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కొక్కసారి తోటలోనే పడుకుంటాడు. ఊళ్ళో ఎవరైనా రత్తమ్మని కోడలు రాలేదేం అని అడిగితే జవాబు చెప్పలేకపోతోంది. సారథిని అడిగే ధైర్యం ఎవరికీ లేదు. వేణు భార్యని విశాఖపట్నం తీసుకెళ్ళిపోయాడు.
పుష్పకి పెళ్లి చేసేద్దాం అనుకున్నాడు. నేను చదువుకుంటానన్నయ్య, నాకు చదువుకోవాలనుంది అంది. నిజంగానే పుష్పకి చదువు మీద చాలా శ్రద్ధ కలిగింది. రత్తమ్మకి పుష్పకి పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోతుందనుంది. అప్పుడు సారథి సంసారం చక్కబడుతుందని కూడా అనిపించింది. సారథితో అంది, ఈ చదివిన చదువు చాలు, ఏమైనా సంబంధాలు చూడమని మావయ్యకి రాయి, లేకపోతే ఓసారి రమ్మని రాయి చెబుదాం. చదువుకుంటానని సరదా పడుతున్నప్పుడు చదువుకొని సంబంధాలు చూస్తాను, మంచి సంబంధం కుదిరితే చేసేద్దాం అన్నాడు. ఏరా అబ్బాయి, నాతో సంగతేంటో చెప్పావు కాదు, లతని ఎందుకు తీసుకురావడం లేదు? ఏదైనా చిన్న చిన్న పొరపచ్చాలుంటే సర్దుకోవాలి గాని వాటిని పెద్దవి చేసుకుంటారా అని అడిగింది. అమ్మా, తనకి రావాలన్నప్పుడు వస్తుంది, మనం రావద్దు అనడం లేదుగా, ఇంకా ఆ విషయం మర్చిపో, తల్లి నుండి చూపులు మరల్చుకుంటూ అన్నాడు. రావాలన్నప్పుడు రావడమేమిటి? అసలు సంగతేంటో నాతో చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను. అమ్మా ఆశ్చర్యంగా చూశాడు. ఏ శుభకార్యాలకి గుమ్మం కదలనమ్మ మనవడి బారసాలకి నువ్వొస్తే కాని బారసాల జరగదని పట్టుబడితే కాని రాని అమ్మ కోడల్ని సమాధానపరిచి తీసుకురావడానికి వెళ్తానంటోంది. ఇదే ఇంకొకరైతే లతని తిట్టిపోసేవారు. ఈ వీధిలోనే ఎంతోమంది అత్తగారులు కోడళ్ల మీద ఎలాంటి అథారిటీలు చేస్తారో చూశాడు. లతకి ఆడంబర జీవితం మీదే కుతూహలంగాని అసలైన మమకారాన్ని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోతోంది. అవునరా, తప్పేముంది, అసలు సంగతేంటో చెప్పు నాకు, నేనేమీ అనుకోను. నెల తప్పగానే వెళ్ళిన పిల్ల మళ్ళీ తిరిగి రాలేదంటే ఏమనుకోవాలి? ఇంట శుభకార్యం జరుగుతుంటే ఇంటికి పెద్ద కొడుకు కోళ్ళు స్నాతకం పీటల మీద కూర్చోవలసింది, వేరే వాళ్ళని కూర్చోబెట్టాల్సి వచ్చింది. పెళ్లికి కూడా రాలేదంటే ఏమనుకోవాలి? బాధగా అంది. బాధపడకమ్మా, నేను చేసిన దాంట్లో తప్పులేదని నాకు తెలుసు. దయచేసి ఇంక నన్నేమీ అడకు. నిన్ను కూడా బాధపడవద్దని కోరుతున్నాను. అతను ముఖం దించుకున్నాడు. ఇంకా ఒత్తిడి చేయలేకపోయింది రత్తమ్మ. రోజులు గడిచిపోతున్నాయి. గడిచిన కాలం ఒక్కో మనిషి మీద ఒక్కొక్క రకం ముద్ర వేస్తూ తను మాత్రం ఏమీ ఎరగందాన్లా చాలా అమాయకురాల్లా నడుచుకుపోతుంది కాలం. కొంతమంది చేత కుప్పిగంతులు వేస్తూ మరి కొంతమంది చేత పరుగులు తీస్తూ తను మాత్రం ఏ ఒడిదుడుకులు లేనిదాన్లా నడిచిపోతుంది. వేణు చేసే ప్రైవేటు వర్క్షాపు ఆర్థిక ఇబ్బందుల వల్ల మూతపడ్డంతో అతను భార్య ఇంటికొచ్చారు. వాళ్ళొచ్చి అప్పుడే ఐదారు నెలలైంది. వేణుకి ఉద్యోగం ఎక్కడా దొరకలేదు. తను వర్క్షాపులో చేస్తున్నప్పుడు కూడా ఎన్నో ఉద్యోగాలకు అప్లై చేశాడు. ఇంటర్వ్యూలకు వెళ్ళాడు. కానీ ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. అక్కడ స్వేచ్ఛగా గడిపిన వేణు భార్య సుజనకి ఇక్కడ ఉండడం అసలు ఇష్టం లేదు. ఆ అమ్మాయికి తండ్రి లేడు. పుట్టింట నాలుగు రోజులు ఉండే వీల్లేదు. ఒక్కడే అన్నగారు. తండ్రి పోయాక అతనే ఐదుగురు చెల్లెళ్ళకి పెళ్లిళ్ళు చేశాడు. ఇప్పుడు అతని పిల్లలు పెళ్లికి ఎదిగి కూర్చున్నారు. ఇంకా ఎవరినీ భరించే శక్తి అతనికి లేదు. ఎవరొచ్చినా ఇంకా నాలుగు రోజులుండండి అని ఎవర్నీ అనడు, అనలేడు. తల్లికి చెల్లెళ్ళకి అతని మీద అతని భార్య మీద చాలా కోపముంది. అయినా అతను పట్టించుకోలేదు. అనుకోని అర్థం చేసుకున్నప్పుడు ఏం చేస్తాం, నా బాధ్యత నేను నెరవేర్చాను అనుకుని నిర్లిప్తంగా ఉండిపోతాడు.
సుజనకి మొదట వేరింటి కాపురం ఉండి ఇప్పుడు ఇక్కడ ఉండాలంటే కంపరం పుట్టినట్టుగా ఉంది. భర్తకి ఎక్కడా ఉద్యోగం దొరకకపోవడంతో భర్తని ఒకటే పోరసాగింది. మీ వాటా ఆస్తి మీరు తెచ్చేసుకోండి, ఏ బిజినెస్సో చేసుకోవచ్చు అని పోరేది. వేణు పొలం పనులుగాని తోట పనులుగాని ఏమీ చూసేవాడు కాదు. అతనికి పనులంటే మొదటి నుండి చిరాకే. బట్టలు నలక్కుండా తిరగడమే అతనికి అలవాటు. చదువుకునే రోజుల్లో కూడా సెలవులకి ఇంటికొచ్చినప్పుడు సారథి ఈ పనులు ఉత్సాహంగా చేసేవాడు. కానీ వేణు ఆమడ దూరంలో నిలబడేవాడు. ఇప్పుడు భార్య పదే పదే అండంతో అదే బాగుంటుందని అనిపించినా చొప్పున అన్నగారిని నా ఆస్తి నాకు పంచిచ్చేయి అని అడగలేకపోయాడు. సుజన రోజూ గొడవ చేసేది. ఎక్కడా ఉద్యోగం దొరికేలా లేదన్నయ్యా, ఏం చేయాలో తోచడం లేదు అనేవాడు. ఉద్యోగం దొరికితే చేద్దుగాని, లేకపోతే దిగులు పడాల్సిందేముంది? ఉద్యోగం లేకపోతే రోజు గడవని స్థితిలో లేంగా, అంత దిగులు పడిపోతావెందుకు అన్నాడు సారథి. నాకీ పనులు చేతకావు, తిని కూర్చోవాలంటే చాలా కష్టం మెడ రాసుకున్నాడు. సారథి తమ్ముడికేసి సాలోచనగా చూశాడు. అది తిని కూర్చుంటున్నానని బాధ కాదేమనిపించింది. కాని వాడి మనసులో ఉద్దేశమేమిటో వాడే చెప్తాడు అని మౌనంగా ఉండిపోయాడు. తమ్ముడు ఏమీ మొహమాటం పడకుండా డబ్బు తమ్ముడి చేతికే ఇచ్చి ఇంటి ఖర్చులు చూస్తుండు అని ఇంటి బాధ్యత తమ్ముడి మీద పెట్టే వంకతో డబ్బు వేణు చేతికే ఇస్తుండేవాడు. వేణు రెండు మూడు సార్లు లెక్కలు చెప్పబోయాడు. పరాయివాళ్ల ఆ ఖర్చులు చెప్పడమేమిటి అని చనువుగా కసురుకున్నాడు. భాస్కర్కి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. ప్రమోషన్ వచ్చింది. భర్త అత్తగారు వాళ్ళు హైదరాబాద్ వెళుతుంటే అమ్మకు ఒంట్లో బాగలేదని ఉత్తరం వచ్చింది కదా, వెళ్ళి ఓ పది రోజులుండి వస్తాను అంది సుగుణ. పది రోజులైతే అభ్యంతరం లేదు, పది నెలలుంటానంటేనే అభ్యంతరం అని. సరే వెళ్ళు సుగుణ, మీ అమ్మగారి దగ్గర ఎన్నాళ్లు ఉండాలనిపిస్తే అన్నాళ్లు ఉండిరా, నాకు అభ్యంతరం లేదు సంతోషంగా ఒప్పుకున్నాడు. భాస్కర్ తల్లిని తమ్ముళ్ళని తీసుకుని అలా వెళ్ళాడు. సుగుణ ఇలా వచ్చింది. సుగుణ వచ్చినందుకు ఇంట్లో అందరూ ఎంతో సంతోషించారు. రత్తమ్మగారు పొంగిపోయింది. సుగుణ పది రోజుల పాటు ఉంటుందని తెలిసి. ఎప్పుడూ భార్యాభర్తలు ఇద్దరూ కలిసొస్తారు, రెండు రోజులుండి వెళ్ళిపోతారు. సుగుణొచ్చాక వరాలను కూడా రమ్మని తల్లి రాయమంటే సారథి రాశాడు. వరాలొచ్చి వారం రోజులుండి వెళ్ళిపోయింది. ఇవన్నీ చూస్తుంటే సుజనకి చాలా కోపం. తనకిలాంటి అదృష్టం లేదే అన్న ఉడుకుమొత్తనం వచ్చేశాయి. దాంతో ఎందుకు అందుకు చిరాకు పడేది. సుగుణొచ్చి అప్పుడే నెల రోజులైంది. తను వచ్చిన పదిహేను రోజులకే భర్తకి ఉత్తరం రాసింది వచ్చేస్తానని. ఎప్పుడూ పంపలేదనేదానివి, ఇంకో పది రోజులుండు, నేనేమీ అనుకోను అని రాశాడు. సుగుణ పొంగిపోయింది. కాని నెల దాటినా రెండు నెలలైనా అతని దగ్గర నుండి ఉత్తరం రాలేదు. సుగుణ రెండు మూడు ఉత్తరాలు రాస్తే అతను ఒక్క ఉత్తరం హడావిడిగా రాశాడు. సుగుణకి మొదట అర్థం కాలేదు. కాని రాను రాను ఏదో అనుమానం వచ్చింది. ఆ అనుమానం రాగానే భయం వేసింది. కాని పైకి ఏమీ మాట్లాడలేదు. నవ్వుతూనే తిరగసాగింది. ఒకటి రెండు సార్లు విజయవాడొచ్చినప్పుడు ధనమ్మగారి మాటలు, ఆవిడ వెళ్ళగానే ఎప్పుడూ పల్లెత్తు మాటనని అత్తగారి విసుగుదల గుర్తొచ్చి భయపడింది.
ఇప్పుడు వీళ్ళు అక్కడే ఉన్నారు. వేరే ఇల్లు చూడనక్కర్లేదని, పరాయి వాళ్లలా ఎక్కడో ఉండడం ఎందుకు, క్వార్టర్స్ ఇచ్చే వరకు వాళ్ళింట్లోనే ఉండమన్నారని భాస్కర్ చెప్పాడు. అలా వద్దని తనంది. వాళ్ళంత ఇదిగా చెప్తుంటే బాగుండదు సుగుణ, పెద్దవాళ్ళు కదా, కొన్నాళ్లుండి ఏదో ఒకటి సర్ది చెప్పి వేరే ఇల్లు చూస్తాను అన్నాడు భాస్కర్. రోజులు గడుస్తున్న కొద్దీ సుగుణ అనుమానం గట్టిపడింది. భాస్కర్ ఉత్తరాలు రాయడమే మానేశాడు. సారథికి సుగుణొచ్చిన నెలకే ఆశ్చర్యం అనిపించింది. ఆ తర్వాత ఏదో అనుమానం కలిగింది. సుగుణని చాలా జాగ్రత్తగా గమనించాడు. సుగుణ చాలా హుషారుగానే ఉండేది. ఎంత తరచి గమనించినా సుగుణ బాధపడుతున్నట్టుగా ఏమీ కనపడలేదు. తన భ్రమేమో అని సరిపెట్టుకోబోయాడు. కాని సుగుణని ఇన్నాళ్ళిక్కడ ఉంచడం సహజంగా అనిపించలేదు. ఎప్పుడూ ఒక్క వారం ఉంచమన్నా ఉంచనివాడు మూడు నెలలు దాటింది. ఏంటి కారణం? ఎంత ఆలోచించినా అతను ఒక అభిప్రాయానికి రాలేకపోతున్నాడు. రత్తమ్మకి చాలా రోజులు ఏం అనుమానం రాలేదు. అల్లుడు పెళ్ళైన ఇన్నాళ్లకి కూతుర్ని ఉంచినందుకు సంబరపడింది. కాని తర్వాత తర్వాత అనుమానం వచ్చింది. కాని ఏమని అడుగుతారు? ఎంత తన కూతురైనా ఇంకోలా బాధపడితే? ఇలాగే ఎవరి మనసుల్లో వాళ్ళు బాధపడసాగారు. కాని పైకెవరూ ఏమీ అనలేదు.